ఏమై చూడు, not being perfect, దానికేమో కన్ఫ్యూజన్ అని పేరు పెట్టుకుంటున్నాడు ఆయన. సుక్కు, ఇంకో విషయం లాస్ట్ క్వశ్చన్, పుష్ప జర్నీలో మీ ఇద్దరికి ఒకళ్ళ మీద ఒకళ్ళకి చిరాకు పడిన సిచ్యువేషన్ ఏంటి?
సార్. మంచిగా రాయి, ఇంకా పుష్ప 2 ఉంది.
షూటింగ్ ఇన్ ఫారెస్ట్, ఇంకా నయ్యం ఈ ప్రపంచంలో షూట్ చేస్తాను నన్ను అన్నట్టుంది. తన ఫస్ట్ లుక్ ఆ పురుగు చెప్పాలి.
సార్ యాక్చువల్గా తను ఫస్ట్ లుక్ రిలీజ్ చేశాను సార్. ఫస్ట్ లుక్ పంపించినప్పుడు తను పంపించాడు ఫోటో. ఆ పిక్ పంపిస్తే నాతో చెప్పలేదు, కానీ తనేంటే అది బాగుండదేమో బాగుండదేమో అని భయపడుతూ అది వద్దేమో అన్నట్టు నాకు ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. నేను చాలా కోపం వచ్చింది, ఎందుకంటే అసలు నా జడ్జిమెంటే.